యూరియా కోసం రైతులకు కష్టాలు ఆగడం లేదు. ఒక్క బస్తా యూరియా కోసం గంటల తరబడి క్యూ లైన్లలో వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. ఘనపురం ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం వద్ద రైతులు క్యూ కట్టారు. పెద్ద సంఖ్యలో రైతులు రావడంతో తోపులాట జరిగింది. ఈ తోపులాటలో కొందరు రైతులకు గాయాలయ్యాయి. పరిస్థితి ఉధృతంగా మారడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. గంటల తరబడి ఎదురు చూసినా యూరియా దొరకకపోవడంతో రైతులు మరింత ఆందోళన చెందుతున్నారు.
వారం దాడింది తిరగబట్టి. ఇంతవరకు సోమవారం ఇంత ఉన్నారు, సోమవారం అంతవరకు ఈ గీత అయింది. ఇంతవరకు బత్త లేదు, టికెట్ లేదు, ఏది లేదు. ఇక ఎక్కడెక్కడ పనులు పోట్టుకొని ఇంటికి వచ్చి నిలబడ్డాం సీరియల్ ప్రకారం అని. ఆ సీరియల్ లేదు, ఏది లేదు. ఆ టికెట్లు ఆయన కోపం వచ్చి ఆయన ఇసిరి కొట్టిండు. ఆ ఎవరు దొరికిన వాళ్ళు దొరికినాయి. ఇక ఇప్పుడు దిక్కు లేకుండా నిలబడి చూస్తాను. ఇక ఉన్న మొత్తం అది. గేటు తీయకముందు ఒక్కొక్కరిని పంపించుకుని టికెట్ ఇచ్చుకుంటా లోపల పంపించాలి. అట్లా కాకుండా గేటు తీస్తానికి ఏమైంది, గతం మంది ఇరగబడ్డారు. ఆ ఈడికి వచ్చేవాడికి ఆడికి సీరియల్ ప్రకారం పెడితే ఆడ కూర్చోడు కూర్చోడంటే ఆడ కూర్చోవారికి ఒకరు ఒకరు మీద మీద పడబట్టే. ఇదేనా పద్ధతి? ఇచ్చుడు ఇచ్చుడు గేటు తీసి ఒక్కొక్కరు పంపించుకుని టికెట్లు ఇవ్వాలి. అది అట్లా కాకుండా ఇట్లా పంపిస్తే మొత్తం 20 మంది ఇరగబడే. ఎవరు ఊరుకుంటారు? ఒక్కొక్కరు 10 ఎకరాలు 5 ఎకరాలు చేసి ఉంటాడా? 2 ఎకరాలు చేసి నేను ఎంత తిప్పలు పడతాను, 10 ఎకరాలు చేసి వాయన తిప్పలు పడాలి. వారం.
1:30కు లైన్ స్టార్ట్ అయింది. 4, 3:30 క్రౌడ్ బాగా పెరిగిపోయింది. క్రౌడ్ పెరిగిపోయినప్పుడు పోలీస్ సిబ్బంది ఏమాత్రం కూడా సహకరించారు. ఒక్కిద్దరు పోలీసు వాళ్ళు వస్తే ఇంత వేల జనాభా ఎట్లా కంట్రోల్ చేస్తారని అనుకున్నారు వాళ్ళు. అందువల్ల ఇదంతా సమస్య. ఇద్దరు ముగ్గురు చచ్చిపోయేటోళ్ళు ఉండే ఇవాళ, తెలుసా? సిబ్బంది వాళ్ళు వచ్చి వాళ్ళ టైంకి సిబ్బంది రాలే. ఇవాళ 5 గంటల దాకా ఉన్నారు, క్రౌడ్ పెరిగిపోయింది. క్రౌడ్ పెరిగిపోయింది. క్రౌడ్ పెరిగే వరకు ఏం లేదు, ఇప్పుడు నూరెళ్ళు పెట్టాల్సి వచ్చింది అందరూ.
జనం రైతులు ఒక పేద రైతులు ఉన్నారు, 4-10 ఎకరాలు దున్నిన రైతులు ఉన్నారు సార్. కౌల్లో పట్టుకున్న రైతులు కూడా చాలా మంది ఉన్నారు సార్. ఇక్కడ లైన్ కోసం 15 రోజుల కంచె ఇక్కడ పిండి బస్తాలకు బాగా ఇబ్బంది పడుతూ వస్తున్నాం. ఇక్కడ ఇవన్నీ ఏం చేస్తారంటే ఇక్కడ లైన్ నిలబడ్డాక తర్వాత సార్ ఇక్కడ వాళ్ళను ఒక్కసారి సిబ్బంది వచ్చి 4 గంటలు మేము 1 గంట నుంచి ఉన్న రైతులను ఒకసారి అటు గేట్ తీశారు. లోపల పడితే ఆడవాళ్ళు నలుగురు ముగ్గురు కింద పడ్డారు. వాళ్ళు కొంచెం అయితే వాళ్ళని మిగిలిన దాటు తీస్తారు సార్. ఇక్కడ వచ్చి లాస్ట్కు సిటీలు దొరకకుండా అయినాయి. రైతులు బాగా ఇబ్బంది పడుతూ ఇక్కడ సిబ్బంది వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది సార్.
4 గంటలకు నిలబడేటప్పుడు సిబ్బంది వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు అదే లైన్లో చిట్టీలు ఇచ్చింటే ఇప్పుడు ఇంతవరకు మంది ఉండకపోదురు. వాళ్ళు వచ్చి అలా బిల్డింగ్ ఎక్కి అలా ఫ్యాన్ల కింద అంటే మీ లైన్లో ఒత్తుకొని ఒత్తుకొని వచ్చినాము. ఇప్పుడు గేటు తీసి ఒకసారి అటు ఒకసారి ఇటు గేటు తీసినప్పుడు మనిషి కొట్టి ఇచ్చే వెళ్ళిపోతుంది కదా. ఒక్కొక్కరు చిట్టీలు తీసి అలా కోపాసి చిట్టీలు పడతాడు. ఎవరైనా కోపడుతుంది వాళ్ళకు మనిషి కొట్టి ఇవ్వాలి కదా, ఇవ్వలేదు. ఇప్పుడు వారం రోజులు బత్తాలు రాక నువ్వు వచ్చినోడు అదే సీక్రెట్ లైన్లో మనిషి ఒకటి ఇచ్చంటే ఎవరు ఇంటికి పోయి పాలు పెట్టుకుంటారు, పాలు పెట్టుకుందరు, ఏ పని చేసుకుంటారు ఆ పని చేసుకుందరు. ఇదంతా ఈ సిబ్బంది తప్పే.
పోలీసు వాళ్ళు అంటే పోలీసు వాళ్ళు భయం ఉండదా? వాళ్ళు లాఠీలు తెచ్చుకోరు, కొడితే ఎందుకో వాళ్ళు క్రమశిక్షణగా నిలబెట్టాలి. ఎక్కడ ఎక్కడ కూర్చోమంటే ఎవరికి అది ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి రావడానికి రాలే. ఇప్పుడు ఇదంతా ఈ సిబ్బంది నిర్లక్ష్యమే.
రైతులకు యూరియా బత్తాల కోసం ఇబ్బంది అవుతుందని చెప్పి సూసైడ్ కాడికి వస్తే సూసైడ్ కాడ లైన్లు కట్టించిళ్ళు. లైన్లు బయట ఉండగా చిట్టీలు పుచ్చుకుంటా లోపల తోలుతా ఉన్నారు. ఒకటేసారి గేటు తీస్తే అందరు లోపల తెచ్చిళ్ళు. లోపల తెచ్చినాక ఎస్ఐ గారు వచ్చి అందరు కూర్చోబెట్టిండు. కూర్చోబెట్టినాక చిట్టీలు పంచుతానంటే అప్పుడు లొల్లి అయింది. చిట్టీలు పంచే క్రమశిక్షణ లేకనే ఇది అంతా.